ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మనకి పాలు, పెరుగు ఇలా కొన్ని డైరీ ప్రోడక్ట్స్ అనేవి ఉన్నాయి సార్. ఈ రోజుల్లో చూసుకుంటే చాలామంది కొంతమంది తినమంటారు, కొంతమంది తినద్దంటారు. ఇంకోటి ఏంటంటే మనకి మంచి గట్ రావాలి అంటే ఖచ్చితంగా ఫర్మెంటేషన్ అయిన ఫుడ్ తీసుకోవాలి. అలా ఫర్మెంటేషన్ అయిన ఫుడ్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా అందులో పెరుగు, మజ్జిగ అనేది ఉండాలి. సో మరి ఇలాంటి టైంలో అసలు తీసుకోవచ్చా, తీసుకోకూడదా? ఒకవేళ తీసుకుంటే ఎలాంటివి మనం తీసుకోవాలి?
యాక్చువల్గా కృష్ణుడు వెన్న దొంగ అన్నారు, పాల దొంగ అనలా. నాకు లాజికల్గా ఒకటి కరెక్ట్ అనిపించింది. కొంతమంది చెప్తారు కదా పాలు తాగకూడదు అనేది. ఇప్పుడు ఆవు దూడ అది పుట్టినప్పుడు ముప్పై కిలోలు ఇరవై కిలోలు అట్లుంటుంది. అది ఆరు నెలల్లో ఓ పది కిలోలు పదిహేను కిలోలు పెరుగుతుంది, ఇరవై కిలోల్లో పెరుగుతుంది. మనిషి ఆరు నెలల్లో మూడు కిలోలు పెరుగుతాడు అంతే. సో మనిషికి పెరిగేదానికి కావాల్సిన nutrition, growth hormones, vitamins, minerals whatever అది తల్లి పాల నుంచినే వస్తాయి. అట్లే ఆవుకు ఆవు పాల నుంచి దూడకు వస్తాయి. సో దూడ పెరిగేంత కావాల్సిన న్యూట్రిషను, ఆ గ్రోత్ హార్మోన్స్ ఇవన్నీ మనుషులకి ఇస్తే ఆ ఈ లోపల మనకుండే మనకుండే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యేదానికి అది కూడా ఒక కారణమేమో అని నాకు అనిపించింది. అందుకని నేను ఆపేసి దానికి తోడు పెడితే పెరుగు అయితే అది బ్యాక్టీరియా డైజెస్ట్ చేసి లాక్టోబాసిలస్ బాగా సమృద్ధిగా ఉండి దాన్ని చిలికి వెన్న నెయ్యి చేస్తే సూపర్. ఆ నెయ్యి బ్రెయిన్కి మంచిది, కంటి వాటెవర్ అది చాలా గొప్పది నెయ్యి. అది ఏది తెలిసిన పాల నుంచి చేస్తే మంచి, అంటే బయట తిరిగిన ఆవులు వాటి పాలు వాటి అవి చేస్తే ఆ నెయ్యి తినండి. మజ్జిగ సూపర్, మజ్జిగ తాగండి. ఆ మజ్జిగ పులస పెడితే మీ పొట్టలో గట్ మైక్రోబియం బాగా ఇంప్రూవ్ అయ్యి మీరు హాయిగా పొట్ట చల్లగా ఉంటే ఆనందంగా ఉంటారు. అమ్మ కడుపు చల్లగా అంటే కడుపు చల్లగా ఉంటే అమ్మలాగా ఉంటుంది అని నేను అనుకుంటా ఉన్నా. అప్పుడేం జరుగుతుంది, గట్ బ్రెయిన్ బ్యారియర్ ఉంటుంది. అంటే పొట్టలో నుంచి బ్రెయిన్లోకి పోకుండా ఒక అడ్డుగోడ ఉంటుంది. ఆ బ్యారియర్ దాటుకొని ఈ బ్యాక్టీరియాని మాత్రం అలో చేస్తుంది. పోయి ఆ బ్రెయిన్లో ఉండే బ్యాక్టీరియాతో అవి అవి అర్థం చేసుకొని మాట్లాడుతూ ఆడుతా పడతా వాటి సమ్ డాన్స్ చేస్తూ ఉంటాయి. కాంతారా సినిమాలో లాస్ట్లో వాళ్ళ నాయన కొడుకు డాన్స్ చేస్తారే, అట్లా జరుగుతూ ఉంటుంది. అందుకని కూల్గా ఉంటారు. పొట్టలో అసిడిటీ, అల్సర్లు, థైరాయిడ్ ప్రాబ్లము, బీపీ, షుగర్లు కూర్చొని మెడిటే ఎట్ట చేస్తారు? మెడిటేషన్ అయినా కామ్గా ఎట్ట కూర్చుంటారు? నేను పొద్దున్న నుంచి ఏం తినలే, ఓన్లీ వాటరే, కామ్గా ఉన్నా. ఇప్పుడు మీ మీ మీటింగ్ అయిపోయినాక కూడా కామ్గా ఇట్లే అరగంట కూర్చోండి మెడిటేషన్ చేయండి అంటే కూర్చొని ఉంటా. మెడిటేషన్ చేస్తాను లేదు తెలియదు కానీ ఇప్పుడు కూర్చొని ఉంటాను. It is possible because నాకు యాంటీబయాటిక్లు వాడను, నాకు బీపీ షుగర్ లేవు, పొట్ట గట్ మైక్రోబియం బాగుంది, మా దేశీయ పాలు వాటి మజ్జిగ మా మా ఊర్లో మేము తింటాను, మా చెరుకు వేసి మేము బెల్లం చేసుకుంటాము, మా గానుగులు మేమే ఆయిల్ చేసుకుంటాము, మా సోపులు మా షాంపూలు మా మిల్లెట్స్ అట్లా. సో ఎక్కువ భాగము రెయిన్ వాటర్ తాగేది, దాన్ని సున్నపురాళ్ళు పంపించుకొని ఆల్కలైన్ చేసుకొని రెయిన్ వాటర్ తాగుతాం మా ఊర్లో.
రెయిన్ వాటర్ తాగుతారు సార్.
అవును, రెయిన్ వాటర్ స్టోర్ చేసుకొని పదేళ్ళైనా అట్లే ఉంటాయి.
ఓహ్! అంటే స్టోర్ చేసుకుంటారా వర్షం పడేటప్పుడు?
వర్షం పడినప్పుడు స్టోర్ చేస్తే పదేళ్ళైనా అట్లే ఉంటాయి.
హ్మ్.
మనకు కావాల్సింది ఒక రోజుకి ఇరవై లీటర్లు ఇంటికంతా డ్రింకింగ్ అండ్ కుకింగ్కి.
హ్మ్. హ్మ్.
మూడు వందల యాభై రోజులకి ఏడు వేల లీటర్లు. సో మీ ఇంటి మీద డాబా మీద ఒక చిన్న room twenty by twenty feet room అనుకుంటే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఇంటూ ఒక స్క్వేర్ ఫీట్కి మీకు ఇక్కడైతే వంద లీటర్లు వస్తాయి.
హ్మ్.
నాలుగు వందలు ఇంటూ వంద ఎంత? నలభై వేల లీటర్లు వస్తాయి.
నలభై వేలు.
నలభై వేల లీటర్లు. First rain, second rain, third rain వదిలేయండి, మీకు కావాల్సింది ఏడు వేలే. పైన క్లీన్గా ఉంది అనుకుంటే పొద్దున్నే ఏమి పొల్యూషన్ లేనప్పుడు వాల్వ్ తిప్పి దాన్ని సున్నపురాళ్ళు, ఇటుక, ఇసుక, కర్రబొగ్గులో పంపించి ఆల్కలైన్ చేసి దాన్ని అండర్ గ్రౌండ్ ఎత్తి పెట్టుకొని సీల్ చేసేయండి. దాన్ని మోటార్ పెట్టుకొని వేసుకుంటే లోపలికి వస్తూ ఉంటాయి. ఇప్పుడు సన్లైట్ పడదో ఆ నీళ్ళు ఎన్నేళ్ళైనా చెడిపోవు. సన్లైట్ పడితేనే పాచి పట్టేది, పురుగులు వచ్చేది ఏమైనా. సో అట్లా మేము రెండు వేల పదకొండు నుంచి రెండుసార్లు తొట్టి ఓపెన్ చేసినాం. అలా ఇప్పుడైతే మూడు నాలుగు తొట్లు మొత్తము లక్ష నలభై వేల లీటర్లు ఎత్తి పెట్టుకుంటాం.
హ్మ్.
దాన్నే సోపులు షాంపులు వాడతాము, తాగేదానికి వాడతాము, ఇంకా స్నానానికి వాడము, ఎందుకంటే అది అమృతం.
హ్మ్.
హుస్సేన్ సాగర్లో ఉండే ఇంప్యూరిటీస్ని కూడా సూర్యుడు అనే మహాశక్తి అట్లా కొట్టి ఓన్లీ వేపర్, వా వాటర్ వేపర్ అంటే ఆ ఆవిరి, ఓన్లీ నీటి ఆవిరిని మాత్రం పైకి తీసుకెళ్ళి ఇక్కడ నుంచి బెంగళూరుకు, బెంగళూరు నుంచి అమెరికాకు ఎక్కడికి పోతూ ఉంటాయి.
ఆవిరి అదే.
అది ఎక్సలెంట్, అది అది ప్యూరెస్ట్ వాటర్. కానీ దానికి మినరల్స్ ఉండవు. మినరల్స్ ఎట్లా వస్తాయి? వర్షం పడినప్పుడు, ఇక్కడగా సిటీలో కాదు, అడవిలో పడినప్పుడు అడవిలో ఉండే మట్టి కరిగి ఫ్లో అయినప్పుడు అది మినరల్స్ అవుతాయి.
హ్మ్.
అవి మినరల్స్ ఏంటి? భూమిలో యాభై అడుగులు వంద అడుగులు లోపల నుంచి కూడా చెట్లు మినరల్స్ని తీసుకొని వాటి పర్పస్, ఆకులు, కాయలు, పువ్వులు వాటి పర్పస్ అయిపోతే రాలిపోయి అవి మళ్ళీ మట్టి అయిపోతాయి. సో మినరల్స్ లాగి బయట ఎత్తుకొచ్చి భూమి మీద వేస్తూ ఉన్నాయి. మనం చచ్చిపోయినప్పుడు మనం భూమిలో వేస్తే మనం ఎముకలన్నీ కాల్షియం మినరల్, సో అవన్నీ మట్టిలో కలిసిపోతాయి. సో మట్టే మినరల్స్. సో మట్టి డైరెక్ట్గా వేయలేం కాబట్టి చేత హ్యాండ్ మేడ్ బ్రిక్స్ ఆ ఇటుకలు వేస్తే దాంట్లో మినరల్స్ వస్తాయి. సున్నపురాళ్ళు, పిడుగురాళ్ళ, కడప సున్నపురాళ్ళు, సున్నపురాళ్ళు కాల్షియం ఉంది. ఆ కాల్షియం తినే పెద్దవాళ్ళందరూ ఎముకలు సన్నగా ఉండే గట్టిగా ఉన్నారు సున్నపురాళ్ళు. ఫిల్టరేషన్కి ఏమైనా చెడ్డ బ్యాక్టీరియా ఏమైనా ఉంటే కర్రబొగ్గుల్లో పాస్ చేస్తే అవి పోతాయి. ఇసుక ఫిల్టరేషన్ చేస్తుంది, స్ట్రక్చర్ వాటర్ని స్ట్రక్చర్ చేస్తుంది. సో అది నీకు ఎనర్జీ ఇస్తుంది బాగా.
హ్మ్.
అప్పుడు అందుకే ఏట్లో నీళ్ళు తాగితే మా తృప్తిగా ఉందబ్బా అని.
ఆ!
ఏది మడ్డిగా ఉంటాయి,
ఏట్లో పక్కన కుంటల్లాగా వచ్చేవి ఏర్లకి పక్కన.
ఇటు ఇటంటే నీళ్లు ఊరుతాయి కదా, ఆ నీళ్ళు మేము ఖర్చు వేసుకొని తాగేవాళ్ళం.
ఆ! వాటి పేరు మాకు రేకలని చెప్పి అనేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఐడియా ఉందో లేదో గానీ, మా నాన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్తే మేము సెలవులకి ఏరు పారుతా ఉంటే పక్కన ఒక చిన్న గొయ్య ఉంటది. ఆ ఏం నుయ్యి కాదు, జస్ట్ ఇలా యాహ్!
అటు తోడితే వస్తాయి నీళ్ళు, ఆ ఇసుక నుంచి ఫిల్టర్ అయ్యి దాంట్లో నీళ్ళు వస్తూ ఉంటాయి.
జస్ట్ మోకాళ్ళ వరకే ఉంటది. తోడుతా ఉంటారు. ఆ! పైన చాలా తేటగా ఉంటాయి. అవి పట్టుకొని తాగేవాళ్ళు ఇంట్లో తెచ్చుకొని.
అది మినరల్ వాటర్ యాక్చువల్గా, దాంట్లో పొల్యూషన్ చేయకపోతే. ఇప్పుడు మీరు మీ ఊరు నుంచి పైన ఎన్నెన్ని కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి అని తెలియదు కదా మీకు, మహారాష్ట్ర నుంచి.
నాకు తెలీదు. <laughs>
అది డేంజర్, అదొకటి చూసుకోవాలా. అందుకే మీ ఊర్లో కొండ ఉంటే ఆ కొండబడి మీద నీళ్లు అది దొర్లి వచ్చి ఆ అడవి నుంచి బయట వచ్చి నీళ్లు ఒక కుంట పెట్టుకొని ఆ నీళ్లు తాగండి, సూపర్ సర్ఫేస్ వాటర్. ఎప్పుడు మీకు అది వీలు కాదో అప్పుడు బావి దువ్వి ఆ బావిలో నీళ్ళు తాగొచ్చు. అది వీలు కానప్పుడు బోరేసి, మేము రాయలసీమలో వెయ్యి అడుగుల వరకు కూడా బోర్లు వేసినాం. అది ఎక్కువ టీడీఎస్, ఎక్కువ సాల్ట్స్ ఉండి ఆ ఫ్లోరోసిస్, ఎముకలు వంగిపోవడము, రకరకాల సమస్యలు వస్తాయి.
హ్మ్.
సో మనం టెస్ట్ చేసుకునే దానికి టీడీఎస్ మీటర్ ఉంటుంది, టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ మీటర్. అది రెండు వందలు అవుతుంది. అది తెచ్చిపెట్టుకొని రెండు రెండు ఐదు వందల లోపల ఉండేటి తాగాలి, ఐదు వందల పైన ఉంటే తాగాలి. నల్గొండలో అది సెవెన్ థౌజండ్ ఉంటుంది. మా కదిరిలో రెండు వేలు, కదిరి అనే ఊర్లో. మాకు థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది మదనపల్లిలో. So it is not fit for drinking water.
హ్మ్.
So దాన్ని ఏం చేయలేం, పంట పొలాలు వాడాలా, స్నానం చేయొచ్చు అంతే.
మరి డ్రింకింగ్ వాటర్ ఆ ప్లేస్‌లో ఎలా సార్?
డ్రింకింగ్ వాటర్ ఆర్ఓ, ఈ నీళ్ళని మళ్ళీ ఆర్ఓకేసి ఆర్ఓలు అన్ని నీళ్ళని బయట పంపించి కరెంట్ వేస్ట్ చేసి ప్లాస్టిక్ మెంబ్రేన్లో దూర్చి వచ్చే నీళ్ళని మినరల్ వాటర్ అని మినరల్స్ తీసేసి మినరల్ వాటర్ అని తాగుతా ఉన్నాం.
హ్మ్. <chuckles> మినరల్ తీసేసి మినరల్ వాటర్‌ని తాగుతాం.
అవును కదా, మిషన్లో అవే చూడండి. లేదు మినరల్స్ ఇప్పుడు కలిపితే కూడా కెమికల్స్ కలుపుతాడు, which is not good. మట్టి మినరల్స్ మట్టి కలుపుకొని తాగండి, ధైర్యం ఉంటే మట్టి అడవిలో మట్టి తీసుకొచ్చి కలుపుకొని తాగండి.
హ్మ్. అంటే ఇప్పుడు ప్యూరిట్స్ ఇవన్నీ కూడా హానే అంటారా?
ఏ ఏ బ్రాండ్ అయినా అంతే. ఎవరు ప్రజలకి ఇవన్నీ అవేర్నెస్ క్రియేట్ చేసి ఇవి చేసేంత ఓపిక టైము ఎవరికి లేదు. సో ఇంకా బూడిద కూడా మినరల్సే, ఆ బూడిద కట్లు కాల్చిన బూడిదలో మినరల్సే. ఇట్లాంటివి కూడా వేసి ట్రై చేస్తారు కొంతమంది మినరల్ వాటర్ చేసి. I don't know how much it is true, but నేను మట్టిని నమ్ముతా, అది కూడా ఒరిజినల్గా అడవిలో ఉండే మట్టిని నమ్ముతా. అది వేల సంవత్సరాల నుంచి ఉంటుంది అక్కడ. అది నేను ఊరికే పిల్లోని పిలుచుకుపోయినప్పుడు తమాషగా ఆ పుట్టమట్టి నోట్ వేసుకుంటే ఆహా అంటారు. ఏం కాదు చూడరా, నేనేం ఊసేలే చూడు మింగేస్తాను. కాదు, ఏం కాదు, నిజంగానే ఏం కాదు. ఇక్కడ కింద పడిపోతాము, don't pick don't pickup అంటూ ఉంటారు.
ఏం కాదు.
ఏం కాదురా నాయనా, నీ మాకేం కాదు, మీకు కావచ్చు. ఎందుకంటే మీరు నేచర్ చాలా దూరం వెళ్ళిపోయినారు, వేసి శానిటైజర్లు వేసి దుద్ది గ్లౌజులు వేసుకుని ఆయన చాలా దూరం వెళ్ళిపోయినారు. సో మీకు ఇమ్యూనిటీ తగ్గిపోయింది. ఎప్పుడు ఎక్స్పోజర్ ఉంటుందో అప్పుడే ఇమ్యూనిటీ వచ్చింది.
హ్మ్.
ఎక్స్పోజర్ లేకుండా ఏడంతస్తున్న మేడ మీద సప్త సముద్రాల కోతలు ఎత్తుకుపోయి పెట్టి ఆడ నువ్వు ఎవరు రారంటే ఆడ చిన్నది ఏదైనా ఏదైనా ఇట్లొచ్చి ఆ కాకి రెట్టేసింది అనుకో, దాంట్లో ఉండే వైరస్ వస్తావు నువ్వు.
<chuckles>
కాబట్టి మనము అవేర్గా ఉండాలా. బాగా బతకాలంటే ప్రకృతిలో ఉండాల్సిందే. ప్రకృతిలో ఉండ ఎక్కడ దూరుకోతావు, ఎక్కడ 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 దూరుకొని ఎక్కడికి వెళ్ళిపోతావు? నువ్వు ఎక్కడ పరిగెత్తినా జబ్బులు ఎత్తుకొని వస్తాయి, నీ లోపలనే ఉన్నాయి జబ్బులు, నీ లోపలనే ఉన్నాయి. యాక్టివ్గా ఉండే సెల్స్ నీకు వీక్గా ఉండే సెల్స్ని పక్కన పెట్టి కంట్రోల్ పెట్టినాయి. నువ్వు ఇప్పుడు యాక్టివ్గా ఉండే సెల్స్ యాంటీబయాటిక్లు వేసి జీవన విధానాలు చెత్త తిని వాకింగ్ చేయకుండా ఇంతలా అయిపోయి అట్లా ఉండేటప్పుడు ఇది వీక్ అయినప్పుడు అవి కొడతాయి. అందుకే ఎప్పుడు దగ్గు, ఎప్పుడు జ్వరము, ఎప్పుడు తలనొప్పి, ఎప్పుడు కళ్ళు మంట, ఏ సమస్యలు.
ఎట్లాంటి వాటర్ తాగాలి, ఎలా మజ్జిగ కానీ, అంటే డైరీ ప్రొడక్ట్స్ తీసుకోవాలా వద్దని చాలా మందికి ఒక అనుమానం ఉంటుంది. దాన్ని మీరు క్లియర్ చేసి పడేశారు sir. Thank you so much.
Thank you. నమస్తే.